రాజకీయాల్లో కొన్ని కొన్ని విలువలు, విశ్వసనీయత అన్నది కొంచెమైనా ఉండాలి అంటుంటారు. ఆ రాజకీయ జీవితానికి చేసిన పనులకు అర్థం అనేది ఉంటుంది అలా మంచి చేస్తే. కానీ పక్కవాడు ఏది చెబితే దాన్ని పట్టుకుని నేను ఇంకా గట్టిగా చెబుతాను, నేను అదే ఫాలో అవుతాను అంటే మాత్రం పక్కవానికన్నా దారుణంగా మోసపోయేది నువ్వే అన్నది చాలా లేటుగానే తెలుసుకుంటావు. ఎస్, Andhra pradesh లో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ysrcpparty అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం పార్టీ chandrababu నాయుడు గారైతేనేమి, chandrababu నాయుడు గారితో జతగట్టిన ప్రస్తుతం ఉన్న ఈ జనసేన పార్టీకి సంబంధించిన అధినేత pawankalyan గారైతేనేమి, ఇద్దరు కూడా ఒక మాట గట్టిగా అనేవాళ్ళు. jagan ప్రభుత్వం వచ్చాక చెత్త పన్ను వేస్తుందని, చెత్త పన్నులు, చెత్త ట్యాక్స్ కలెక్ట్ చేస్తుందని, ఈ చెత్త పన్ను వల్ల భారీగా నష్టం వస్తుంది అనేటట్టుగా వాళ్ళు చెత్త ప్రభుత్వం చెత్త చెత్త అంటూ కూడా ఆ చెత్త మీద పన్నుపై వ్యతిరేకిస్తూ మాట్లాడి దానికి తగ్గట్టుగా కౌంటర్లు ఇస్తూ ప్రజలు మెచ్చుకునేలా ఓహో ఆహా డైలాగులు కొట్టారు. నిజంగా ఆ డైలాగులు విన్నప్పుడు మా వాళ్ళు చెప్పేది కరెక్టే కదా అన్నట్టుగా కూడా చాలామంది అనుకున్నారు. కానీ వాస్తవ రూపం దగ్గరికి వచ్చేసరికి అసలు కథ ఏంటో అర్థమవుతున్నట్టుంది. ఇక్కడ అనుకోకుండా కూటమి అధికారంలోకి రావడం, రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు అధికారంలో కూటమికి సంబంధించిన నేతలు chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా, డిప్యూటీ సీఎంగా pawankalyan ఉన్నారు. ఇక pawankalyan కూడా chandrababu మాటలు మాట్లాడారు. సరే, chandrababu అంటే 40 ఏళ్ళ రాజకీయ ఇండస్ట్రీ, ఏదైనా అబద్ధాలు చెప్పడంలో తనంత గొప్పవాడు లేడు. తను ఏది చెప్పినా అలాగే బలంగా చెబుతుంటాడు, కిందికి మీదికి మీదికి కిందికి నరుక్కుంటూ ప్రజల ఎటువైపు ఉంటే అటువైపు ఏదైనా మాట్లాడేది గల సత్తా ఉన్న నాయకుడిగా తనకు ఆల్రెడీ బిరుదు కూడా ఉంది కాబట్టి తనకు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, తనను పక్కన పెట్టేద్దాం. ఇక pawankalyan ఏదైనా మాట్లాడే ముందు ఆలోచిస్తాడా? లేదు, అడ్డంగా మాట్లాడాడు. చెత్త పన్ను కలెక్ట్ చేయడం ఏంటి, చెత్త ప్రభుత్వం అంటూ jagan పై రెచ్చిపోయాడు అనేక సందర్భాల్లో. జనసేన నాయకులు అన్నారు, pawankalyan మరీ మరీ సభల్లో నిలబడి గట్టిగానే అన్నారు ఈ మాటలు. కట్ చేస్తే ఇప్పుడు పిఠాపురం నుంచి pawankalyan గారు చేయిస్తున్న పనులు ఏంటయ్యా అని చూస్తే మాత్రం అవాక్ కాక తప్పదు. ఈనాడు దినపత్రికలో ఓ కథనం ఒక్కసారి చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక స్వేచ్ఛ హరమట ఇక్కడి నుంచే మొదలు అన్నట్టుగా ఇచ్చారు. పనికిరాని చెత్త అని పడేస్తే అదే మనకు విషంగా మారుతుంది కాబట్టి దాన్ని మన నుంచి దూరం చేస్తూ పరిశుభ్రంగా ఉంచేదానికే ఈ చెత్త పన్ను అంటూ కూడా ఇప్పుడు పిఠాపురం నుంచే ప్రారంభం అన్నట్టుగా ఒక కథనం అయితే ఇచ్చారు. ఇక్కడ మీకు కనబడుతుంది. ఇందులో వీళ్ళు ఏం చెప్తున్నారంటే, పిఠాపురం నియోజకవర్గంలో ఇల్లు, దుకాణాలు, ప్రభుత్వ కార్యాలయాలు, ఇతర వ్యాపార వాణిజ్య సంస్థల నుంచి రోజు ఉదయం సాయంత్రం చెత్త సేకరిస్తారు. ఇళ్ల నుంచి రోజుకు 3 రూపాయల చొప్పున నెలకు 30-90 రూపాయలు, దుకాణాలు వ్యాపార సంస్థల నుంచి రోజుకు 5 రూపాయల చొప్పున నెలకు 150 రూపాయలు, అలాగే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ కార్యాలయాల నుంచి రోజుకు 20 రూపాయల చొప్పున నెలకు 600 రూపాయలు వసూళ్లు చేస్తారు. ఇదిగో ఇలా నెలకు 3 కోట్ల ఆదాయం వస్తుందని అంచనా. వీటితో పాటు చెత్త తరలించే రిక్షాలు, ఇతర పనిముట్లు కొనుగోలు చేస్తారు. ఇది పిఠాపురంలో ఈనాడు దినపత్రిక, సోకాల్డ్ వాళ్ళకి సంబంధించిన దినపత్రికలో వచ్చిన ఒక కథనం.
మనవాడుంటే మాత్రం ఏదైనా శభాష్, చాలా గొప్పగా పరిపాలన చేస్తున్నట్టు, చాలా గొప్పగా నడుస్తున్నట్టు. కానీ పక్కన వాడు అదే మంచి చేస్తుంటే మాత్రం దాన్ని ఒప్పుకోలేనంత దరిద్రం ఎందుకు అంటున్నారు ఈరోజు అంతా కూడా. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏందయ్యా అంటే రాష్ట్ర వ్యాప్తంగా చెత్త పన్ను కలెక్ట్ చేయడం అంటే ఏంది? ఆ చెత్త పన్ను కలెక్ట్ చేయడం అంటే ఆ నెలకు 100 రూపాయలు, నెలకు 150 రూపాయలు, నెలకు 90 రూపాయలు, ఇలా ఆ చెత్త పన్ను వల్ల దాని నుంచి ఆదాయాన్ని సంపాదించుకోవడానికి కాదు, ఆ వచ్చిన ఆదాయాన్ని రిక్షాలకు సిబ్బందిపై ఖర్చు పెట్టడమో, దాన్ని మళ్ళీ తీసుకెళ్ళి దూర ప్రాంతంలో దాన్ని కొన్నింటిని బర్స్ట్ చేసేది ఉంటుంది, కొన్నింటిని రీసైకిల్ చేసేది ఉంటుంది. వీటికి ఉపయోగపడేటట్టుగా తయారీ సంస్థలను పైకి లేపడం, ఇవన్నీ కూడా డబ్బుతో ముడిపడిన అంశాలు కాబట్టి కాస్తో కూస్తో ప్రజల నుంచి తీసుకున్న ఈ డబ్బునే అక్కడిదక్కడే ఖర్చు చేసి ముందుకు నడిపించే ఓ పెద్ద కార్యక్రమం. దీన్ని మాత్రం అప్పుడు తిట్టిన వీళ్ళు, దీన్ని వ్యతిరేకించిన వీళ్ళు, వీళ్ళు రాగానే మాత్రం ఇంటికి 90 రూపాయలు, దుకాణాల షాపులకు కానీ 150 రూపాయలు, ఆఫీసులకు ప్రభుత్వ ఆఫీసులకు 600 నెలకు అంటూ ఓ డబ్బులు కేటాయిస్తున్నారు పిఠాపురంలో. ఇది బహుశా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది ఇంప్లిమెంట్ అవుతుంది. ఇక నెలకు 3 కోట్ల ఆదాయం వస్తుంది దీన్ని. మరి ఇది pawankalyan గారు దీన్ని అంగీకరిస్తారా? jagan చేసింది శభాష్, jagan మంచి నిర్ణయం తీసుకున్నాడు అని చెప్పగలుగుతారు? jagan చేసిందే వీళ్ళు చేస్తూ వీళ్ళేదో కొత్తగా ఏదో చేస్తున్నట్టుగా స్క్రీన్ ప్లే, డైరెక్షన్, యాక్షన్ అంటూ ఓ 3 కథనాలు అల్లుతున్నారు. అల్టిమేట్గా వాస్తవం ఏంటంటే andhra pradesh సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన సంస్కరణలు ఇవన్నీ కూడా ప్రతి అడుగులో తాను గొప్పగా పరిపాలనలో ఏ సంస్కరణలు చేయాలి, ఎందుకు చేయాలి అనే దానిపై ఎప్పటికప్పుడు ఆలోచనలు చేస్తూనే దాని తగ్గట్టు ఐడియాస్తోనే ఇంప్లిమెంట్ అయ్యి ముందుకు వెళ్ళారు. ఈరోజు దాన్ని కాదన్న వీళ్ళు, దాన్ని తిట్టిన వీళ్ళు ఈరోజు అదే లైన్లో అదే పందాలో ముందుకెళ్తుంటే ఇంకా అంతకన్నా దారుణం మరొకటి ఏముంటుంది? డబుల్ స్టాండర్డ్ అనే దానికి ఇది నిర్వచనం కాదా? అధికారం ఉంటే ఓ మాదిరి, అధికారం లేకపోతే ప్రక్కవాడు ఏది చేసినా వాడిని తొక్కాలి, వాడిని అనాలి అనే తత్వం ఎందుకు? ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు మరి మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు చిల్లరగా మాట్లాడడం లేదు, వాళ్ళ పార్టీ చిల్లర ఆరోపణలు చేయడం లేదు, చిన్న చిన్న దానిపై కిందికి మీదికి మీదికి కిందికి ఎందుకు వాళ్ళు బిహేవ్ చేయడం లేదంటే వాళ్ళ నైజాం అది. ఏదైనా వాస్తవం ఉంటేనే వాళ్ళు మాట్లాడుతున్నారు. వీళ్ళు మాత్రం అవాస్తవాలను వాస్తవం చేయడం, వాస్తవాలను అవాస్తవాలను చేయడం, ఇట్లాంటివన్నీ వీళ్ళకు వెన్నెతో పెట్టిన విద్య మాదిరిగా వీళ్ళు చేస్తున్న అరాచకాలు కనబడుతున్నాయి. స్వయం సహాయక సంఘాలకు ఇక్కడ భాగస్వామ్యంగా దీన్ని అప్పచెప్తున్నారట. ఈ మాదిరిగా చెత్తలో నుంచి వచ్చే ప్లాస్టిక్ వస్తువులను రీసైక్లింగ్కు ఉపయోగపడేలా ప్రైవేట్ సంస్థలకు విక్రయిస్తూ, తడి చెత్త తయారైన ఎరువులను అటవీ శాఖ నర్సరీలకు సరఫరా చేస్తూ రైతులకు అందుబాటులో ధరలకు విక్రయిస్తున్నారు. ఇదంతా ఒక రీసైకిల్ లాగా అన్నీ కూడా ముందుకు వెళ్తున్న తరుణం. ఏదేమైనప్పటికీ ఇక్కడ మా పాయింట్ ఏంటంటే యూటర్న్ ఎందుకు? ఆనాడు jagan చేసిన ఈ మంచి పనులకే రాష్ట్ర వ్యాప్తంగా చెత్త పన్ను కలెక్ట్ చేస్తూ దాని నుంచి వచ్చే నీట్నెస్ను పెంచుతూ, చెత్త వల్ల కడుతున్న డబ్బే మాకు ఇబ్బంది అంటే దానివల్ల వచ్చే నష్టం ఏముంది? ఒకవేళ కట్టకపోతే అదే చెత్త అక్కడే ఉంటే దాని నుంచి వచ్చే ఇన్సెక్ట్స్, దాని నుంచి వచ్చే రోగాలు, రేపొద్దున హాస్పిటల్కి వెళ్తే లక్షలు లక్షలు పెట్టాలి. లక్షలు పెట్టినా బతకలేని పరిస్థితుల్లో డెంగ్యూలతో లక్షలాది మంది చనిపోయిన దృశ్యాలు ఉన్నాయి.
విష జ్వరాలతో చనిపోతున్నారు. మరి ఇదంతా కూడా ఏంటంటే ప్రతీది కూడా ముడిపడే అంశమే. ఒకరు చేస్తే మంచి, ఇంకొకరు చేస్తే చెడు అనేది ఏది ఉండదు. మంచి ఏదైనా మంచే, కానీ ఒక వ్యక్తి చేస్తున్నప్పుడు వ్యతిరేకించి అదే పని మనం చేస్తే ఉండాలా కొంచెం అన్న అంటున్నారు ఈరోజు ప్రజానీకం అంతా కూడా. chandrababu అంటే అన్నాడు, కానీ నీకైనా ఉండాలి కదా అంటున్నారు ఈరోజు pawankalyan. chandrababu 1000 మాట్లాడతాడు, ఆయన లక్షణమే అది. కానీ నువ్వు ఇప్పటి నుంచి ఆయన పందాలోనే పోతే నీకు అదే బిరుదు వస్తుంది కదా అనేది అందరి ఆలోచన.